అవును.
డౌన్ ప్లే చేయొచ్చు. బట్ పెరిగే అసంతృప్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్లను పట్టించుకోవాలి, బీసీలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు, ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్పినా ఇలా మనం మాట్లాడాం అప్పుడు పట్టించుకోవాలి.
అవును. అవును.
తర్వాత ఏమైంది, అదే రెడ్లు కాడు వదిలేశారు.
హ్మ్.
వదిలితే రాయలసీమలోనే మునిగిపోయాడు.
హ్మ్.
ఈయన కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అది.
పైగా వాళ్ళకి ఆత్మ ధైర్యం ఎక్కువ, ఆత్మాన్యూనతా భావం కూడా ఎక్కువ. కానీ అంటే ఒకటి సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్తే ఏదో ఒక ముద్ర వేస్తారు, ఏదో ఏదో అంటారు, అది వేరు. ఇప్పుడు డైరెక్ట్ గా పార్టీకి సంబంధించిన కీలక నాయకులే బయటకు వచ్చి మాట్లాడేస్తున్నారు.
ఆయన మీద రేపు ముద్రేసేస్తారు చూడండి.
అంతేనా?
ఇప్పటికే ఆయనకి ఎందుకు ఇవ్వాల పదవి?
హ్మ్.
ఆయనకంటే ఇప్పుడు ఈయన చెప్పే పర్యావరణ మంత్రి నాకు పర్యావరణం మీద పూర్తి అవగాహన అంటుంటాడు.
హ్మ్.
ఎవరి ద్వారా వచ్చింది? ఆయన వల్ల కాదా?
హ్మ్.
బొలిశెట్టి సత్యనారాయణ వల్ల కాదు వచ్చింది.
హ్మ్.
ఆయన అమరావతి ఇష్యూస్ దగ్గర నుంచి దేశవ్యాప్తంగా అనేక అంశాలు, కడపలో యురేనియం గురించి పోరాడినోడు ఆయనే.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ పర్యావరణం, ఇప్పుడు ఆ ఉప్పాడ వ్యవహారం పోరాడింది ఆయనే.
హ్మ్.
ఈయన చెప్పుకునే గొప్పగా చెప్పుకునేటువంటి ప్రతి ప్రకృతి వైపరీత్యపు ఇష్యూలు, ఏది కాలుష్యాల ఇష్యూలు అన్ని రైజ్ చేసింది ఆయనే.
హ్మ్.
ఆయన గురువే ఈయనకి వచ్చి చెప్పింది ఆ పాయింట్స్ కూడా.
అంటే ఓకే, ఒక నాయకుడిని పక్కన పెడతారు, రేపొద్దున ఇంకో నాయకుడిని పక్కన పెడతారు. కానీ గ్రామ స్థాయిలో మిస్ అయిన ఈ సమన్వయం, గ్రామ స్థాయిలో ఉన్న ఈ అసంతృప్తిని నేరుగా పవన్ కళ్యాణ్ గారు పరిష్కరించలేరా?
నేను ఒకటే మాట చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ ఓపెన్ అవ్వాలా, నిజాయితీగా, బూతులు దుర్భాషలు కాకుండా. సరే, నేను జగన్మోహన్ రెడ్డి కోసం కాంప్రమైజ్ అవుతున్నానయ్యా, మనం ఇచ్చినవి తీసుకుందాం, ఈ 10% 13% అని నాకు చెప్పింది నేను.